Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే డాక్టర్లని పిలిపించి కావ్యని తీసుకెళ్లి తనకి ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి చెబుతూ ఉంటుంది. అది విన్న సుభాష్ రుద్రానికి చీవాట్లు పెడతాడు. ఇంతలో కావ్య కూడా అక్కడికి వస్తుంది. కావ్య అయితే జరిగిందంతా చూసి రుద్రాణి మీద చాలా కోపంగా ఉంటుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి అలా చూస్తున్నావు, మళ్ళీ నన్ను ఏమన్నా చేయాలనుకుంటున్నావా? ఇదంతా దీనికి పిచ్చి పట్టిందని వీళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే కావ్య, చూడండి నేను బాగానే ఉన్నాను, నాకు ఎట్లాంటి ఇబ్బందులు లేవు అని చెప్పి కావ్య అయితే కోపంగా రుద్రాణితో చెప్తుంది. సరే సరే నువ్వు బాగానే ఉన్నావు కానీ ఇంతకీ రాజ్ కోసం వెళ్ళావు కదా, మరి రాజ్ని తీసుకురాలేదే అని అడగడంతో దానికి కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. చూశారుగా, అడిగిన దానికి సమాధానం లేదు. మరి రాజ్ని చూశానన్నావు కదా అని అడగడంతో అవును చూశాను, నా కళ్ళతో నేను చూశాను అని అంటుంటే, మరి చూసినప్పుడు తీసుకురాలేదేంటి? ఏ రాజ్ నీతో రానన్నాడా, లేక రాజు ఏమన్నా మా అందరి మీద అలిగాడా? పోనీ చెప్పు, అక్కడికి వెళ్ళి రాజ్ని బ్రతిమలాడి తీసుకొస్తాం అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే కావ్య మాత్రం నిజం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. సరే నువ్వన్నట్టుగానే రాజు బ్రతికే ఉన్నాడని మేం కూడా నమ్ముతాం, కానీ రాజ్ని ఎప్పుడు తీసుకొస్తావు? ఒక వారం పడుతుందా, లేక నెల పడుతుందా, లేక సంవత్సరాలు పడతాయా? చెప్పు చెప్పు. నువ్వు చెప్పిన టైం కల్లా రాజ్ని తీసుకొస్తే నిజంగానే మేమందరం నువ్వు చెప్పినట్టుగానే రాజ్ బ్రతికే ఉన్నాడని నమ్ముతాం. ఒకవేళ నువ్విచ్చిన గడువులోపు రాజ్ రాకపోతే అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావ్యని అడుగుతుంది. కావ్య, చూడండి, నెల రోజుల్లో నెల రోజుల్లో ఆయన్ని మీ అందరి ముందు నుంచో పెడతాను. ఒకవేళ ఈ నెల రోజుల్లో ఆయన్ని మీ కళ్ళ ముందు నిలబెట్టకపోతే మీరు చెప్తున్నట్టుగానే మీరు వేస్తున్న చేస్తున్న రూల్స్ ప్రకారమే ఆయన ఫోటోకి దండ వేసి చేయవలసిన తంతులన్నీ చెయ్యండి. అలాగే నన్ను మెంటల్ హాస్పిటల్లో కూర్చోపెట్టండి. ఇక ఈ రాజ్యాన్ని ఈ ఆస్తులని మీకిష్టం వచ్చినట్టు మీరే ఏలుకోండి అని చెప్పి ఇంకా కావ్య అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య అన్న మాటలకి అపర్ణ అలాగే సుభాష్ కూడా రుద్రానికి చీవాట్లు పెడతారు. రుద్రాణి అయితే, వదిన అదేదో పిచ్చి వాగుడు వాగుతుంది, చచ్చిపోయిన వాణ్ణి ముప్పై రోజుల్లో తీసుకొచ్చి అందరి కళ్ళ ముందు నిలబెడతానంటుంది, కానీ చనిపోయినవాడు ఎట్లా వస్తాడని దానికి తెలియట్లేదు అంటే అదే అదే దానికి పిచ్చి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇక స్వప్న అయితే, చూడత్తా, నా చెల్లెల గురించి ఇంకొక్కసారి ఆ మాట మాట్లాడావంటే నా చెల్లెని కాదు నిన్ను నిన్ను పంపిస్తా పిచ్చి హాస్పిటల్కి, అర్థమవుతుందిగా, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక స్వప్న అయితే రాహుల్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఇక రాహుల్ అయితే మమ్మీ రా మమ్మీ, అనవసరంగా గొడవలెందుకు అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాన్ని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ, సుభాష్ అలాగే ఇంద్రాదేవితో, అత్తయ్య ఏవండి ఏంటండి ఇదంతా? కావ్య చెప్తుంది నిజమా? నిజంగానే రాజ్ బ్రతికున్నాడా? నెల రోజుల్లో రాజ్ని తీసుకొచ్చి మన కళ్ళ ముందు నించో పెడతాను అంటుంది. ఇదంతా చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉంటే సుభాష్ అయితే చూడు చూడు అపర్ణ, కావ్య మన రాజ్ని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. తను ఎప్పుడు కూడా మన దగ్గర ఏ నిజాన్ని దాచిపెట్టలేదు. అలాగే ఈ ఇంటి కోసం తను ఎంతగానో కష్టపడింది. అలాగే రాజు విషయంలో కూడా తను చెప్పేది నిజమేమో అనిపిస్తుంది. నిజంగానే మన రాజు బ్రతికున్నాడని నా మనసు కూడా చెప్తుంది అని అంటుంటే వెనక నుంచి ప్రకాశం, అవును అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజం, మన రాజ్ బ్రతికే ఉన్నాడని కావ్యని చూస్తుంటే నాకు అర్థమవుతుంది. కావ్య చెప్పినట్టుగా రాజ్ని నెల రోజుల్లో మన ఇంటికి తీసుకొస్తాను అంటుంది. ఒకవేళ నిజంగానే రాజ్ బ్రతికుండి తిరిగి మన ఇంటికి వస్తే అందరూ సంతోషించాల్సిన విషయమే కదా అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతూ ఉంటే దానికి ధాన్యలక్ష్మి అయితే, చూడండి మీరందరూ చెప్తున్నట్టు రాజ్ బ్రతికొస్తే అందరం సంతోషిస్తాం, కానీ కావ్య రాజ్ లేకపోవడం వల్ల ఏదన్నా అని అంటూ ఉంటే ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి నువ్వు కూడా రుద్రానిలా మాట్లాడకు. చూడు, కావ్య మనందరినీ ముప్పై రోజులు టైం అడిగింది. ఈ ముప్పై రోజులు నిజంగానే తను రాజ్ని తీసుకొస్తుందేమో చూద్దాం అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి ఇంటికైతే అప్పు వస్తుంది. అప్పుని చూసిన స్వప్న అప్పు దగ్గరికి వెళ్ళి, అప్పు ఏంటి కావ్య రాజ్ని నెల రోజుల్లో తెస్తానంటుంది, రాజు గురించి ఏవైనా వివరాలు తెలిసాయా అని అడగడంతో, అక్క అక్క నేను కలిసి వెళ్ళాం, కానీ అనుకోకుండా అర్జెంట్ కేసు వల్ల నేను అక్కనొక్కదాన్నే పంపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ అక్క నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పింది, అందుకే అందుకే ఇంటికి వచ్చాను అని అంటుంటే, సరే సరే పద కావ్య దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇక అప్పు అలాగే స్వప్న ఇద్దరు కూడా కావ్య దగ్గరికి వెళ్తారు. కావ్య అప్పుని చూడగానే అప్పు అని పిలవడంతో ఇక అప్పు అయితే, అక్క నన్ను రమ్మని చెప్పావు, అసలు ఏం జరిగిందక్క, నువ్వు వాళ్ళని కలిసావా అని అంటుంటే, అక్క ముందు ఆ తలుపు వెయ్యి, మీ అత్త అలాగే నీ మగుడు గోడ చుట్టూతే చెవులు పెట్టుకుని వింటూ ఉంటారు అని చెప్పడంతో ఇక స్వప్న బయటికి వెళ్ళి అటూ ఇటూ చూసి తలుపులు వేస్తుంది. ఇంకా కావ్య అయితే జరిగిందంతా కూడా అప్పుకి అలాగే స్వప్నకి చెప్పడంతో ఒక్కసారిగా స్వప్న కోపంతో రగిలిపోతుంది. ఏంటి రాజ్ గతం మర్చిపోతే అదెవత్తో రాజ్ని ఎగరేసుకుపోదామని చూస్తుందా అని అంటుంటే, అయ్యో అక్క వద్దు, ఆవేశపడకు, మనం ఇప్పుడు ఆవేశపడాల్సిన టైం కాదు, ఆలోచించాల్సిన టైం. ఎలా అయినా సరే ఆయనకి గతం గుర్తు చేయాలి, తిరిగి మళ్ళీ ఆయన్ని మనింటికి తీసుకురావాలి అని చెప్పడంతో దానికి అప్పు అవును అవునక్క, కావ్యక్క చెప్పినట్టు ఇప్పుడు మనం ఆవేశపడకూడదు, మనం ప్రశాంతంగా ఆలోచించాలి. ఆయన బావగారు గురించి ఇంట్లో అందరూ అట్లా మాట్లాడినప్పుడు నువ్వు బావగారు బ్రతికే ఉన్నారని చెప్పటం కాదక్క, ఇదిగో ఈ వీడియో కూడా చూపించుండాల్సింది అని అంటుంటే ఇంకా కావ్య చూడప్పు ఆయన బ్రతికే ఉన్నారని ఈ వీడియో అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపిస్తాను, కానీ ఇదిగో వీళ్ళత్తగారు రుద్రాణి ఉందిగా, తను రాజ్ని చూడదు, మన మీ బావగారి పక్కనున్న అమ్మాయిని చూస్తుంది. ఆ అమ్మాయితో మీ బావగారికి ఏం పని అని అడుగుతుంది. తరువాత తను చేసే కుట్రల్లో ఈవిడ కూడా భాగాన్ని పంచుకుంటుంది. ఇంకా ఆయనకి శాశ్వతంగా గతం గుర్తు రాకుండా చేస్తుంది అని చెప్పడంతో దానికి స్వప్న అవునే అవునే అప్పు, మా అత్త అన్నంత పని చేస్తుంది ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవడానికి, అలాగే కంపెనీలో రాహుల్ని ఎండి స్థానంలో కూర్చోపెట్టడానికి మా అత్త ఏదైనా చేస్తుంది. కావ్య చెప్పింది నిజం. రాజ్ని గతం గుర్తు చేసే వరకు ఈ నిజాన్ని మన ముగ్గురు మధ్యలోనే ఉండాలి అని చెప్పి ఇక స్వప్న చెప్పడంతో దానికి కావ్య అక్క నువ్వు అప్పు నేను చెప్పింది నమ్మారు, నా పక్కన నిలబడి నాకు చెయ్యి అందిస్తున్నారు, నిజంగా నిజంగా మీలాంటి తోబుట్టువులు ఉండడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక కావ్య అయితే వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుంటుంది. ఇక మొదటిగా అప్పు అయితే ఆ ఇంటి అడ్రస్ని పట్టుకుని వాళ్ళు ఎక్కడ ఉంటున్నారన్న అడ్రస్ని కావ్యకి చెప్తుంది. కావ్య అయితే ఇప్పుడు ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి కావ్య అయితే చక్కగా తయారయ్యి ఇక బయటికి వెళ్తుంది. ఇంతలో కావ్యని చూసిన రుద్రని, ఏంటి మళ్ళీ ఎక్కడికి బయలుదేరావు? రాజ్ బ్రతికే ఉన్నాడన్నావు కదా, నెల రోజుల్లో మా అందరి ముందు పెడతా అన్నావు కదా, మరి దాని గురించి మానేసి ఇలా టిప్ టాప్గా రెడీ అయ్యి బయటికి వెళ్ళావు. అమ్మా చూస్తున్నావా ఈ కావ్య ఏం చేస్తుందో? రాజ్ చనిపోయాడని ప్రపంచమంతా నమ్ముతుంది. ఇప్పుడు ఈ మేడం గారు ఇట్లా బొట్టు గాజులు పెట్టుకుని సింగారించుకొని బయటకెళ్తే చూసే వాళ్ళందరూ మోహన ఉమ్మేస్తారు. భర్త చచ్చిపోతే ఇది సింగారించుకుని తిరుగుతుందని నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు అని అంటుంటే దానికి పక్కన ఉన్న రుద్ర అపర్ణ అయితే రుద్రాని, నా కోడలు గురించి, నా కోడలు విషయం గురించి ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. ఏంటి నోటికి వచ్చినట్టు వాగుతున్నావు? నా కొడుకు బ్రతికే ఉన్నాడు, నా కొడుకు చనిపోయాడని ప్రూఫ్స్ ఎక్కడున్నాయి చెప్పు. కావ్య చెప్పినట్టు వాడి డెడ్ బాడీ దొరికిందా? లేదు కదా. కేవలం తన ఒంటి మీద షర్ట్ అలాగే తన వస్తువుల్ని చూసి రాజ్ చనిపోయాడని ఎట్లా నమ్ముతాం? నా కొడుకు బ్రతికే ఉన్నాడు, అందుకే నా కోడలు ఏవీ తీయదు. చూడు, ఇంకొకసారి ఈ విషయాల్లో జోక్యం చేసుకుంటే తరువాత నీ భర్త ఉన్నాడో లేదో తెలియకుండా నువ్వు సింగారించుకుని తిరుగుతున్నావు, నీకు నీకు చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రని నోరు మూయిస్తుంది. ఒక్కసారిగా రుద్రని అయితే బావుంది, నా భర్త మంచివాడు కాదు కాబట్టే వాణ్ణొదిలి మీ పంచాన ఉన్నాను, అలా అని నన్ను ఇలా చులకన చేసి మాట్లాడతారా అని చెప్పి రుద్రాని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి స్వప్న అయితే నిన్నెవరూ చులకన చేసి మాట్లాడట్లేదు, నువ్వే ముందు మొత్తం మీద నోరు పారేసుకొని ఒకటికి నాలుగు మాటలు పడేలా చేసుకుంటున్నావు అని చెప్పి ఇక రుద్రానికి చీవాట్లు పెడుతుంది స్వప్న కూడా. ఇంకా కావ్య అయితే బయటికి వెళ్ళిపోతుంది. కావ్య ఏకంగా యామిని ఇంటికి వెళ్తుంది. యామిని ఇల్లంతా చూసి ఆయన ఇక్కడే ఉంటున్నారు అని చెప్పి కావ్య చాలా సంతోషంగా వెళ్ళి బెల్ కొడుతుంది. ఇంకా రాజ్ అయితే డోర్ ఓపెన్ చేసేసరికి గుమ్మం దగ్గర కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్ చాలా సంతోషంగా మీరా అని అడగడంతో అవును నేనే, ఆ రోజు నన్ను కాపాడినందుకు మీకు thanks చెప్పడానికి వచ్చాను అని కావ్య అంటుంటే అయ్యో గుమ్మం దగ్గర నుంచుని వెళ్ళిపోతానంటారే, లోపలికి రండి కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పి రాజైతే కావ్యని కూర్చోపెట్టి కావ్యతో సరదాగా మాట్లాడుతుంటాడు. కావ్య రాజ్ని దగ్గర నుంచి చూస్తూ తన మనసులో గతంలో రాజ్తో కలుసున్న కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని చాలా ఆనందపడుతుంది. ఇక రాజ్ అయితే ఏంటండి మీరేం మాట్లాడరేంటి అని అంటుంటే కావ్య మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కావ్య అంటుంటే రాజ్కి ఏమీ అర్థం కాదు. రాజ్ అయితే ఏం మాట్లాడుతున్నారండి, నన్ను చూస్తే మీరు సంతోషపడ్డమేంటి అని అంటూ ఉంటే మరి మీలాంటి వాళ్ళు ఇంకా ఈ లోకంలో ఉన్నారంటే సంతోషమే కదండి. ఈ రోజుల్లో ఎవరెలా పోతే మాకెందుకు అని అనుకునే వాళ్ళే తప్ప తోటి వారికి సాయం చేసేవాళ్ళే లేరు. నేనెవరో తెలియకుండా నడి రోడ్డు మీద పడిపోయిన నన్ను తీసుకుని హాస్పిటల్కి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. పైగా బిల్ కూడా మీరే పే చేశారు. ఆ రోజు మీతో మాట్లాడడం వీలు పడలేదు, అందుకే మీ దగ్గరికి వచ్చాను. హాస్పిటల్ బిల్ కూడా మీరే పే చేశారు అని అంటూ ఉండగానే యామిని వస్తుంది. బావా ఎవరు, ఎవరితో మాట్లాడుతున్నావు, అంతలా నవ్వుతున్నావు అని చెప్పి ఇక యామిని కిందకి వచ్చేసరికి సోఫాలో కూర్చుని ఉన్న కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. యామిని అయితే తిను తిను కావ్య కదా, అంటే రాజ్ భార్య. ఇప్పుడు ఈ అమ్మాయి బావని చూసి తన భర్త అంటుందా? ఒకవేళ అలానే అంటే బావ ఖచ్చితంగా తనని చూసి గుర్తుపడతాడు, తన గతం తనకి గుర్తొస్తుంది అని చెప్పి ఇక యామిని భయపడుతూనే అక్కడికి వస్తుంది. ఎవరు మీరు, ఇంతకు ముందు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక యామిని అయితే కావ్యని చూసి అడుగుతూ ఉంటుంది. పక్కన ఉన్న రాజ్, అవును కదా యామిని, నాకు కూడా అదే అనిపిస్తుంది. తనని చూసిన ప్రతిసారి ఇంతకు ముందు తనని ఎక్కడో చూసినట్టుగా, తను నాతో క్లోజ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే దానికి కావ్య నవ్వుతూ, ఏంటండి మీరు అట్లా మాట్లాడతారు, ఇంతకు ముందు నేను రోడ్డు మీద స్పృహ కోల్పోతే మీరే కదా నన్ను ఎత్తుకుని మరి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది, మరి అంత క్లోజ్గా నన్ను చూశారు కాబట్టి మీ మనసుకి అలా అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా యామిని, ఏంటి రోడ్డు మీద స్పృహ తప్పి పడిపోయింది నువ్వా అని చెప్పి కావ్యని ఆశ్చర్యంగా అడుగుతుంటే ఇక కావ్య, అవును నేనే, కానీ నేను మీకు ఇంతకు ముందే తెలిసినట్టు అట్లా మాట్లాడుతున్నారు, నేను మీకు ఇంతకు ముందే తెలుసా? ఏనంటే గతం మర్చిపోయారు, మీరు బాగానే ఉన్నారు కదా, మీకు గతం గుర్తుంది కదా, నన్ను ఇంతకు ముందు ఎక్కడ చూశారు అని చెప్పి కావ్య అయితే యామినిని అడుగుతుంది. యామిని, లేదు ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అంతే అని చెప్పి ఇక యామిని అంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ అయితే, సరే మీరు మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి లేచైతే ఇక రాజ్ పక్కకు వెళ్తాడు. ఇంతలో యామిని, ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు అని అడగడంతో దానికి కావ్య, ముందు నువ్వెవరు, ఆయన జీవితంలోకి ఎందుకు రావాలి అనుకుంటున్నావు అది చెప్పు అని చెప్పి కావ్య అడగడంతో ఒక్కసారిగా యామిని యామినికి దిమ్మ తిరిగిపోతుంది. ఓ అయితే అంతా తెలిసే వచ్చావన్నమాట అని అంటూ ఉంటే, ఓ అయితే నువ్వు కూడా అంతా తెలిసే ఇదంతా చేస్తున్నావన్నమాట అని చెప్పి ఇక యామినిని కావ్య నిలదీస్తుంది. చూడు, నువ్వు నా రా రామ్కి అదే మా బావకి గతం గుర్తు చేయాలని వచ్చినట్టున్నావు, కానీ బావ గతంలో నేను తప్ప ఇక ఎవ్వరూ ఉండకూడదని ఆ దేవుడే ఆ దేవుడే నాకు ఇట్లాంటి అవకాశాన్నిచ్చాడు అని చెబుతూ ఉంటే ఇక కావ్య, చూడు ఆయన నన్ను ఎంతగా ప్రేమించారో ప్రేమిస్తున్నారో ఆయన కళ్ళే చెప్తున్నాయి. ఆయన గతం మర్చిపోయారు, కానీ ఆయన మనసులో నా మీదున్న ప్రేమ మాత్రం అలానే ఉంది. ఆ రోజు నడి రోడ్డు మీద స్పృహ కోల్పోతే నన్ను ఆయన చేతులతో ఎత్తుకుని నన్ను స్ట్రెచర్ మీద పడుకోబెట్టి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆ క్షణం ఆయన నా కోసం ఎంత తల్లడిల్లిపోయారో నా కళ్ళతో నేను చూశాను. అంటే ఆయన నన్ను కేవలం గతం మాత్రమే మర్చిపోయారని, ఆయన గుండెల్లో నా మీదున్న ప్రేమ అట్లాగే పదిలంగా ఉందని నాకు అర్థమైంది. ఆయన నన్ను చూసినప్పుడు ఆయనలో ఉన్న సంతోషం నీకు కనిపించలేదా? నీతో ఆయన ఎన్ని రోజుల నుంచి అంత సంతోషంగా మాట్లాడారా అని చెప్పి ఇక కావ్య అయితే యామిని నిలదీస్తుంది. యామిని ఇంకా జరిగిందంతా గుర్తు చేసుకుని ఇక యామినికైతే కావ్య గట్టి వార్నింగే ఇస్తుంది. చూడు, ఆయన గతం మర్చిపోయినా మర్చిపోవడంతో దాన్ని అవకాశంగా తీసుకుని ఆయన్ని నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావేమో, కానీ నా గొంతులో ఊపిరుండగా నా నుంచి ఆయన్ని ఎవ్వరూ కూడా దూరం చేయలేరు. ఆయన్ని మళ్ళీ పాత స్వరాజ్గా దుగ్గిరాల వారసుడిగా ఎలా చేస్తానో చూస్తూ ఉండు అని చెప్పి ఇక కావ్య అయితే యామినికి గట్టి వార్నింగే ఇస్తుంది. కావ్య అన్న మాటలకి యామిని, చూడు, నా నుంచి నా భర్తని ఆ చావు తప్ప ఎవ్వరూ వేరు చేయలేరు. ఆయనకి మళ్ళీ గతం గుర్తు చేసి పాత స్వరాజ్లాగా మారుస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి యామినికి గట్టి ఛాలెంజ్ చేసి ఇక బయటికి వెళ్తుంది. ఇంతలో రాజ్, ఏంటండి వెళ్ళిపోతున్నారు? నేను మీకోసం ఇదిగో కాఫీ కలిపాను అని చెప్పి రాజ్ అంటూ ఉంటే రాజ్ అన్న మాటలకి కావ్య, ఏంటి మీరు నా కోసం కాఫీ కలిపారా అని కావ్య అడుగుతుంటే, అవునండి నాకు కాఫీ కలపడం చాలా బాగా వచ్చు, ఈ కాఫీని ఎక్కడ నేర్చుకున్నారు అని కావ్య అడగడంతో ఒక్కసారిగా రాజ్, ఇది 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 ఏమోనండి నాకు గుర్తులేదు, కానీ కాఫీ మాత్రం చాలా బాగా కలుపుతానని అంకుల్ ఆంటీ కూడా అంటారు అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యతో అంటాడు. గతంలో కావ్య రాజ్కి కాఫీ కలపడం నేర్పిస్తుంది. అలా కాఫీ కలుపుతున్నప్పుడు రాజ్ కావ్యలిద్దరూ ఒకరినొకరు సరదాగా మాట్లాడుకున్న రోజుల్ని కావ్య గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటుంది. ఇక పక్కన ఉన్న రాజ్, ఏమైందండి అట్లా నవ్వుతున్నారు? కాఫీ బాగాలేదా? నేను మరీ ఎక్కువగా చెప్పుకుంటున్నానా అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, లేదు లేదు, మీరు చాలా బాగా కలిపారు. అసలు ఈ కాఫీని ఎట్లా అయితే నేర్చుకున్నారో అంతే పర్ఫెక్ట్గా కలిపారు, ఇది చాలా బాగుంది అని చెప్పి ఇక కావ్య ఈ కాఫీని గుర్తు పెట్టుకున్నట్టు మీ గతం గతాన్ని కూడా గుర్తు చేసుకుంటే మీరు కోల్పోయిన వాళ్ళు చాలామంది మీకు దగ్గరవుతారు అని చెప్పి కావ్య అన్న మాటలకి రాజ్, నిజమే, మీరు చెప్పింది నిజమే, నా గతం గుర్తొస్తే నేను ఎవరెవరిని కోల్పోయానో వాళ్ళందరికీ దగ్గరవుతాను, కానీ నాకు గతం గుర్తు రావట్లేదు, పైగా గతం గుర్తు చేసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే పక్కనున్న యామిని చాలా కోపంగా, బావా నువ్వు గతాన్ని గుర్తు చేసుకుంటే నీ ప్రాణానికే ప్రమాదమని డాక్టర్ చెప్పారు, నువ్వు మర్చిపోయావా? చూడండి, మీరు మా బావకి గతాన్ని గుర్తు చేయడానికి ఏం ప్రయత్నించనక్కర్లేదు, మా బావ గతమేమి అంత గొప్పదేమీ కాదు. మా బావ గతంలో వాళ్ళమ్మ నాన్నని కోల్పోయి ఎప్పుడు దిగులుతో బాధతో ఉండేవాడు. అట్లాంటి గతం గుర్తు రాకపోతే మంచిది బావా. ఇక నువ్వు గతం గతం అంటూ జరిగిన దాని గురించి ఆలోచించొద్దు, మనిద్దరి జీవితం గురించి ఆలోచించు. మనిద్దరం సంతోషంగా పెళ్లి చేసుకోవాలి, అలాగే పిల్ల పాపలతో మనం హ్యాపీగా ఉండాలి, అదే కదా మమ్మీ డాడీ కూడా కోరుకునేది అని చెప్పి యామిని అయితే ఇక రాజ్ని గతం గుర్తురానట్టుగా మాట్లాడుతూ తన చేతిని పట్టుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ అయితే యామిని చేతిని పట్టుకోవడంతో చేతిని ఇదిలించుకుని దూరంగా వెళ్తాడు. ఇక కావ్య అయితే అది చూసి తనలో తను నవ్వుకుంటూ యామిని దగ్గరగా వస్తుంది. చూసావా, నువ్వాయన్ని గతం గుర్తు చేయకూడదని ఎంతగానో కష్టపడుతున్నావు, కానీ ఆయన నీ స్పర్శని కూడా తట్టుకోలేకపోతున్నారు. నీకు ఇంకా అర్థం కాలేదా? ఆయన గతంలో నిన్ను ఎక్కడుంచారో ఇప్పుడు కూడా అక్కడే ఉంచుతున్నారు అని చెప్పి కావ్య అయితే యామినికి దిమ్మ తిరిగే షాకే ఇస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో కావ్య రాజ్కి గతాన్ని ఎలా గుర్తు చేయబోతుంది? ఇక కావ్య రాజులిద్దరూ తిరిగి మళ్ళీ భార్యాభర్తలుగా దుగ్గిరాల ఇంట్లో ఎప్పుడు అడుగు పెట్టబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.